Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి మనము వరలక్ష్మి వ్రతం కదా ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈరోజు ఐదే నిమిషాల్లో చేసుకునే payasam రండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు బెల్లం టూ ఫిఫ్టీ గ్రామ్స్, కొబ్బరి తురుము, నెయ్యి, యాలకులు దంచుకున్నది, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కొబ్బరి పాలు ఫ్రెండ్స్, పెసరపప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్. చూడండి, ఇప్పుడు వచ్చి ముందుగా కడాయి పెట్టి మనము పెసరపప్పుని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాము. మనము నెయ్యి ఏమీ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఒట్టిదే కడాయిలో ఇలా వేయించుకోవాలి. ఎందుకు ఎందుకంటే మనం వచ్చి కడిగేసి బాగా పెసరపప్పుని నెయ్యిలో ఫ్రై చేస్తే అంతగా ఫాస్ట్గా ఫ్రై అవ్వదు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయిన పెసరపప్పుని మనము కుక్కర్లో యాడ్ చేసుకుందాము. పెసరపప్పు అలాగనే పెడితే కూడా తొందరగానే బాయిల్ అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ కావాలంటే ఇలా కుక్కర్లో వేసి బాగా రెండు మూడు సార్లు వాష్ చేసి చూడండి, ఇలా బాగా కడిగేసినాక నీళ్ళు కొద్దిగా యాడ్ చేసి తగినంత నెయ్యి వచ్చి టీ స్పూన్ ఒక టూ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసి టూ విజిల్ పెట్టుకుందాము. మనం ఫ్రై చేసినాం కాబట్టి తొందరగా కూడా ఏమీ బాయిల్ అవ్వదు ఫ్రెండ్స్. చాలా సూపర్గా మనం బియ్యం బాయిల్ అయినట్టే ఉడికినట్టే ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు బెల్లాన్ని మనం కొంచెం పాకంలాగా పట్టుకుందాము. ఎందుకంటే దీంట్లో ఏదైనా రాళ్ళు అదేమైనా ఉంటే కూడా బెల్లాన్ని కరిగిస్తే అడుగున నిలిచిపోతాయి. ఇలా కలుపుకుందాము. చూడండి, బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాల బెల్లము. చూడండి, ఇలా కలర్గా కరిగిపోయి ఇలా వచ్చేయాలి. మనము అప్పుడు ఆఫ్ చేసే వచ్చే అడుగులో నిలిచిపోతుంది ఫ్రెండ్స్. అంతే, వడగట్టి మనం చేసుకోవచ్చు. చూడండి, అంతే, బాగా బెల్లం అంతా కరిగిపోయి ఆఫ్ చేసుకోవాలి స్టవ్. చూడండి, టూ విజిల్ వచ్చేసింది. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. నీళ్ళు కూడా ఎక్కువ ఏం లేదు. ఎందుకంటే మనం పాకం ఇప్పుడు గరిటెలో ఒక ఇట్ట ఒక నాలుగు సార్లు ఇట్ట కలుపుకుందాము. ఎక్కువ స్మాష్ కూడా చేసిన అవసరం లేదు చూడండి. ఎందుకంటే అసలే సాఫ్ట్నెస్ అనమాట పెసరపప్పు. ఊరికే అట్ట అంటేనే చూడండి మెత్తబడిపోతుంది బాగా. ఆడాడ ఒకటి ఉంటే మనం బెల్లం నీళ్ళు పోసి బాయిల్ చేసేదానికి బాగుంటుంది, ఆడాడ తినేదానికి కూడా. చూడండి, ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం పాకాన్ని దీంట్లో వేసి కలుపుకోవాలి. గ్యాస్ మంటించి ఉడికనిద్దాం కొంచెం సేపు కలుపుకుంటూ. కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసి కూడా బాయిల్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎందుకంటే మనము కొబ్బరి పాలు వచ్చి ముందుగా యాడ్ చేసుకోకూడదు. యాడ్ చేసి బాయిల్ చేస్తే టెంకాయ నూనె వాసన వస్తుందన్నమాట. అందుకనేసి మనము స్టవ్ ఆఫ్ చేసినప్పుడు పోసి కలుపుకోవాలి. టూ మినిట్స్ కావాలంటే బాయిల్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కొంచెం సేపు బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు చిటికెడు ఉప్పు, యాలకల పొడి యాడ్ చేసి కలుపుకుందాము. చూడండి, అంతే ఈజీగా. ఇప్పుడు వచ్చి జీడిపప్పు ఎండు ద్రాక్ష వేయించుకుందాము. కొబ్బరి పాలు నేను యాడ్ చేసినాను చూడండి, కలుపుకుందాము. చిక్కగా ఉండే పాలు తీసుకోవాలా ఒక కప్పు. చూడండి, ఇలా కలుపుకుందాము. సింపుల్గా రెడీ అయిపోతుంది, క్విక్గా చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లంతో పెసరపప్పు కలిపి చేసినాం కాబట్టి హెల్త్ కూడా చాలా చాలా మంచిది. చూడండి, అంతే రెడీ అయిపోయింది పెసరపప్పు పాయసము ఈజీగా. ఇప్పుడు జీడిపప్పు ఎండు ద్రాక్ష వేయించి దాంట్లో యాడ్ చేసుకోవాల్సింది, అంతే. చూడండి, సింపుల్గా రెడీ అయిపోయింది, క్విక్గా అయిపోతుంది. చూడండి, అంతే రెడీ అయిపోయింది పెసరపప్పు పాయసము. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము యాడ్ చేసి కలుపుకోవాలి, అంతే. ఆడాడ మనము తాగేటప్పుడు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. చూడండి, అంతే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. చాలా సింపుల్గా హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా చేసి ఇవ్వండి, ఎవరైనా ఇష్టంగా తాగుతారు. మనం బెల్లమే యాడ్ చేసి ఉంటాము, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. పెసరపప్పు కూడా చలువ చేస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. చూడండి, కలరు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching this video.